ఓం శ్రీ మాత్రే నమః. భారత ఇతిహాసంలో సమున్నతమైన శిఖరం, త్యాగానికి ప్రతిరూపం, గంగాపుత్రుడు అయినటువంటి భీష్మ పితామహుడు మాఘ శుద్ధ ఏకాదశి నాడు ఆయన తన దేహాన్ని త్యజించి పరమాత్మలో ఐక్యమయ్యారు. ఈ రోజునే మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము. అసలు భీష్ముడు ఎవరు? ఆయన చేసినటువంటి భీషణమైన ప్రతిజ్ఞ ఏమిటి? అంపశయ్యపై ఉండి ఆయన లోకానికి అందించిన సందేశం ఏమిటి? ఈ సంపూర్ణ గాథల్ని ఇప్పుడు తెలుసుకుందాము. భీష్ముడు పూర్వజన్మలో అష్టవసువులలో ఒకరైనటువంటి ప్రభాసుడు. వశిష్ఠ మహర్షికి చెందిన కామధేనువును అపహరించిన కారణంగా వశిష్ఠుడు అష్టవసువులను భూలోకంలో జన్మించమని శపిస్తారు. మిగిలిన ఏడుగురు వసువులు కూడా వెంటనే విముక్తి పొందగా ప్రధాన కారకుడైనటువంటి ప్రభాసుడు మాత్రం దీర్ఘకాలం భూమిపై ఉండి కష్టాలని అనుభవించాలని శాపాన్ని పొందుతారు. ఆ ప్రభాసుడే గంగాదేవికి శంతన మహారాజుకు ఎనిమిదవ కుమారుడైనటువంటి దేవవ్రతుడు అనే నామంతో జన్మించారు. గంగాదేవి తన పుత్రుణ్ణి వశిష్ఠుడు, బృహస్పతి మరియు పరశురాముడు వంటి మహామహుల వద్ద సకల శాస్త్రాలు, అస్త్ర విద్యలు అభ్యసింపజేసి మహాపరాక్రమవంతుడిగా తీర్చిదిద్ది శంతన మహారాజుకు అప్పగిస్తుంది. శంతన మహారాజు ఒకసారి వేటకు వెళ్ళినప్పుడు మత్స్యగంధిని చూసి మోహిస్తాడు. ఆమె తండ్రి అయిన దాశరాజు ఒక కఠినమైన షరతును విధిస్తాడు. సత్యవతికి పుట్టే సంతానానికి మాత్రమే రాజ్యం దక్కాలని కోరతాడు. రాజ్యక్షేమం కోరి, తండ్రి సుఖం కోరి దేవవ్రతుడు ముందుకు వస్తాడు. దేవవ్రతుడు దాశరాజు వద్దకు వెళ్ళి, నా తండ్రి కోరిక తీర్చడం కోసం నేను ఈ రాజ్యాన్ని త్యజిస్తున్నాను, సత్యవతి కుమారులకే ఈ రాజ్యం దక్కుతుంది అని చెబుతాడు. దానికి దాశరాజు, నీవు రాజ్యత్యాగం చేసినప్పటికీ రేపు నీ పిల్లలు అడగవచ్చు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దేవవ్రతుడు ఆకాశం వైపు చూసి దేవతల సాక్షిగా నేను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను అని భీషణమైన ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ అద్భుతమైన త్యాగాన్ని చూసి దేవతలు ఆకాశం నుండి పూలవాన కురిపించి భీష్మ భీష్మ అని నినదించారు. అప్పటి నుండి ఆయన భీష్ముడిగా పిలువబడ్డాడు. కొడుకు త్యాగానికి మెచ్చిన శంతన మహారాజు భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే వరాన్ని ప్రసాదించారు. తండ్రి మరణానంతరము సత్యవతి కుమారులైనటువంటి చిత్రాంగద, విచిత్ర వీర్యుల బాధ్యతను భీష్ముడు తీసుకుంటాడు. విచిత్ర వీర్యుడి వివాహం కోసం కాశీరాజు కుమార్తెలైనటువంటి అంబ, అంబిక, అంబాలికలను భీష్ముడు స్వయంవరం నుండి తీసుకువస్తాడు. దానికి అంబ తాను ముందే సాల్వరాజును మనస్సులో తలచానని చెప్పడంతో భీష్ముడు ఆమెను పంపివేస్తాడు. కానీ సాల్వరాజు ఆమెను తిరస్కరిస్తాడు. తిరిగి వచ్చిన అంబను భీష్ముడు వివాహం చేసుకోలేకపోవడంతో ఆమె కోపంతో భీష్ముని గురువైనటువంటి పరశురాముణ్ణి ఆశ్రయిస్తుంది. గురువు ఆదేశించినప్పటికీ భీష్ముడు తన ప్రతిజ్ఞను వీడడు. దీంతో గురు శిష్యుల మధ్య ఇరవై మూడు రోజుల పాటు ఘోరమైన యుద్ధం జరుగుతుంది. చివరకు భీష్ముడి యొక్క ధర్మ నిబద్ధతను చూసి పరశురాముడే యుద్ధాన్ని విరమించి భీష్ముణ్ణి ప్రశంసిస్తారు.
అంబ మరుజన్మలో శిఖండిగా పుట్టి భీష్ముడి మరణానికి కారకురాలవుతుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు కౌరవుల పక్షాన ఉండి పది రోజుల పాటు సేనాధిపతిగా పోరాడారు. పాండవుల పట్ల ఎంతో అనురాగం ఉన్నప్పటికీ తను తిన్న అన్నానికి తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండి ధర్మం వైపు కాకుండా సింహాసనం వైపు నిలబడాల్సి వస్తుంది. నేను ఆయుధాన్ని పట్టను అని శపథం చేసినటువంటి శ్రీకృష్ణుడితోటే ఆయుధాన్ని పట్టించిన ఘనత ఆ భీష్ముల వారిది. అర్జునుణ్ణి రక్షించడం కోసం శ్రీకృష్ణ పరమాత్ముడు చక్రం పట్టుకుని భీష్ముడి వైపు పరిగెత్తుకు వస్తుంటే, తండ్రి పరమాత్మ, నీ చేతిలో మరణం నాకు కైవల్యం లాంటిది అని భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి స్తుతించిన ఘట్టం భక్తి రసానికి పరాకాష్ట. యుద్ధంలో పది రోజుల తరువాత పాండవులు భీష్ముని ఎలా ఓడించాలో ఆయన్నే అడిగి తెలుసుకుంటారు. స్త్రీని చూస్తే భీష్ముడు ఆయుధం పట్టడని తెలిసి శిఖండిని అడ్డం పెట్టుకొని అర్జునుడు భీష్ముని బాణాలతో కొడతాడు. భీష్ముడి రథం నుండి కింద పడతారు. కానీ ఆయన శరీరం భూమిని తాకదు. శరీరం నిండా గుచ్చుకున్న బాణాలే అంపశయ్యగా మారుతాయి. దక్షిణాయనం నడుస్తున్నందువలన పుణ్యకాలమైనటువంటి ఉత్తరాయణం వచ్చే వరకు తన ప్రాణాలు నిలుపుకోవాలని భీష్ముడు నిర్ణయించుకుంటాడు. అంపశయ్యపై ఉన్న భీష్ముడికి దప్పిక వేసినప్పుడు అర్జునుడు బాణంతో పాతాళ గంగను పైకి రప్పించి తాతగారి దాహాన్ని తీరుస్తాడు. యుద్ధం ముగిసిన తరువాత రాజ్యాన్ని పాలించబోయే ధర్మరాజు మనశ్శాంతి కోసం శ్రీకృష్ణుడు ఆయన్ని భీష్ముడి వద్దకు తీసుకువెళతాడు. అంపశయ్యపై వేదనలో ఉన్నా కూడా భీష్ముడు ధర్మరాజుకు రాజధర్మాలు, మోక్షధర్మాలు, దాన ధర్మాలన్నింటినీ బోధిస్తారు. అదే సమయంలో ధర్మరాజు అడిగినటువంటి ఆరు ప్రశ్నలకు సమాధానంగా కలియుగంలో మానవులకు అత్యంత శ్రేయస్సునిచ్చే ఆ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించారు. సాక్షాత్తు పరమాత్మ సమక్షంలో ఒక మహాజ్ఞాని నోటి నుండి వచ్చిన ఈ స్తోత్రం జగత్ప్రసిద్ధమయ్యింది. ఉత్తరాయణం వచ్చిన తరువాత మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన మనస్సును పరమాత్మలో లగ్నం చేసి ప్రాణత్యాగాన్ని చేశారు. అయితే ఆయన నిర్యాణం పొందిన తరువాత మూడు రోజులకు వచ్చే ఏకాదశిని మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము. ఎందుకంటే ఆ రోజే భీష్ముడు పూర్తి స్థాయిలో పరమాత్మలో లీనమైన రోజని, విష్ణు సహస్రనామ ఫలితం పూర్ణంగా సిద్ధించిన రోజని పెద్దలు చెబుతారు. భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారి, ఆయనకు సంతానం లేదు. అందుకే ఈ రోజున లోకంలోని వారందరూ కూడా భీష్ముడికి తర్పణాలు వదులుతారు. పుత్రులు లేని భీష్ముడికి నేనే పుత్రుడనై తర్పణాన్ని వదులుతున్నాను అని భావిస్తూ తర్పణం ఇస్తే పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. భీష్ముడి జీవితం ముగిసింది, కానీ ఆయన వేసినటువంటి ధర్మ మార్గం అజరామరం. తన సుఖాన్ని త్యాగం చేసి తండ్రి సంతోషాన్ని కోరుకున్న పితృభక్తుడు ఆయన.
శరీరం నిండా బాణాలు ఉన్నప్పటికీ ధర్మాన్ని బోధించినటువంటి మహాజ్ఞాని. సాక్షాత్తు పరమాత్మనే తన ఆజ్ఞతో ఆయుధం పట్టించిన భక్తాగ్రేసరుడు భీష్మ పితామహుడు. మనం ఈ రోజున కేవలం ఒక కథను వినడమే కాదు, ఆయనలోని నిబద్ధతను, మాట మీద నిలబడే తత్వాన్ని మన జీవితంలో కొంతైనా అలవరుచుకోవాలి. సత్యం మరియు ధర్మం ఉన్న చోటే భగవంతుడు ఉంటాడని భీష్ముడి చరిత్ర మనకు చాటి చెబుతుంది. ఈ పవిత్రమైనటువంటి భీష్మ ఏకాదశి పర్వదినాన ఆ గంగాపుత్రుణ్ణి స్మరిస్తూ విష్ణు సహస్రనామాన్ని మన ఇళ్లల్లోనూ మన హృదయాలలోనూ ప్రతిధ్వనింపచేద్దాము. ఆయన చూపించిన ధర్మపదంలో నడుస్తూ ఆ శ్రీకృష్ణుని కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భీష్ముడి వంటి మహనీయుల గాథల్ని మన ముందు తరాలకి అందిద్దాము. ధర్మో రక్షతి రక్షితః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.